ఒక చమత్కారమైనటువంటి పాట. ముత్యాలకి మెరుగు అవసరం లేదు, మరి అద్భుతమైనటువంటి నవ్వు నవ్వాలకి చెండమంత సంబంధం లేదని ఒక అద్భుతమైనటువంటి పాట మీకోసం. ఇప్పుడే మా శివప్రకాష్ గారు వచ్చారు. వారు కల్చరల్ ఆర్గనైజ్ గ్రూప్ ఆఫ్ దీనికి మ్యూచువల్ దీనికి మెంబర్ కూడా వారు. మూసిన ముత్యాల కేలే మొరగులు అద్భుతమైనటువంటి పాట.
మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు. మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు. మూసిన ముత్యాలకేలే మొరగులు. కందులేని మోముకేలే కస్తూరి చిందుని కొప్పునకేలే చేమంతులు. కందులేని మోముకేలే కస్తూరి చిందుని కొప్పునకేలే చేమంతులు. మందయానమునకేలే మట్టెల మోతలు, మందయానమునకేలే మట్టెల మోతలు. గంధమేలే పైకొమ్మని నీమేనికి మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు. మూసిన ముత్యాలకేలే మొరగులు.
ముద్దుల మాటలకేలే ముదములు నీ అద్దపు చెక్కిలికేలే అరవిరి. ముద్దుల మాటలకేలే ముదములు నీ అద్దపు చెక్కిలికేలే అరవిరి. ఒద్దిక మాటలకేలే ఊర్పులు, ఒద్దిక మాటలకేలే ఊర్పులు నీకు అద్దమేలే. తిరువెంకటాధీశుడు మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు. మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు. మూసిన ముత్యాలకేలే మొరగులు.